Hi friends, welcome to biology for DSC 6th class semester 1 4th lesson మొక్కల గురించి తెలుసుకోవడం పార్ట్ 3 వీడియో చూద్దాం. ఈ వీడియోలో మనం వేరుని గురించి డిస్కస్ చేద్దాం. మనకి కొన్ని కృత్యాలు ఇవ్వడం జరిగింది. మొక్కలు మట్టిలో స్థిరంగా ఉండడానికి వేర్లు సహకరిస్తాయి. మొక్కలు మట్టిలో స్థిరంగా ఉండడానికి వేర్లు సహకరిస్తాయి. వేర్లు మొక్కను మట్టిలో దృఢంగా పట్టి ఉంచుతాయి. వేరు యొక్క విధేంటి? మట్టిలో స్థిరంగా ఉండడానికి వేర్లు సహకరిస్తాయి. వేర్లు మొక్కని మట్టిలో దృఢంగా పట్టి ఉంచుతాయి. ఇక్కడ మనం పటంలో చూసినట్లయితే మరొక కృత్యంలో శనగ, మొక్కజొన్న వేర్లు ఒకే విధంగా ఉంటాయా? ఒకే విధంగా ఉండవు. ఇక్కడ మనం చూడొచ్చు శనగ, మొక్కజొన్న వేర్లు. నెక్స్ట్ మనకి ఇక్కడ 4.17లో చూపిన విధంగా వేర్లలో ప్రధాన వేరును ఇక్కడ ఏలో చూపిన విధంగా వేర్లలో ప్రధాన వేరుని తల్లి వేరు అంటారు, చిన్న వేర్లను పార్శ్వ వేర్లు అంటారు. పటం బిలో చూపినట్లుగా మొక్కల వేర్లలో ప్రధాన వేరు లేదు. ఇక్కడ బిలో ప్రధాన వేరు అనేది లేదు. అన్ని వేర్లు ఒకే విధంగా కనిపిస్తాయి. వీటిని గుబురు వేర్లు అని అంటారు. వీటిని గుబురు వేర్లు అని అంటారు. మొక్కలోని ఏ రకం వేర్లు ఉన్నాయి అని తెలుసుకోవాలంటే దానిని వేరుతో సహా పెకలించనవసరం లేదు. దాని యొక్క ఆకును చూస్తే సరిపోతుంది. మొక్కలలో ఆకుల ఈనెల వ్యాపనానికి వేర్ల రకానికి ఒక ఆసక్తి గల విధానంలో సంబంధం ఉంది. మొక్కల యొక్క ఆకుల ఈనెల వ్యాపనానికి వేర్ల రకానికి ఆసక్తి గల విధానంలో సంబంధం ఉంది. పటం ఏలో తల్లి వేరుగల మొక్కలు జాలాకార ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉన్నాయి. సరే, అంటే ఇక్కడ తల్లి వేరు వ్యవస్థ ఉన్న మొక్కలు జాలాకార ఈనెల వ్యాపనం కలిగి ఉన్నాయి. సమూహం బిలోనేమో గుబురు వేరు గల మొక్కలు ఉన్నాయి కదా. ఈ గుబురు వేరు గల మొక్కలు గడ్డి జాతికి చెందిన మొక్కల్లో సమాంతర ఈనెల వ్యాపనం అనేది ఉంటుంది. నీరు, ఖనిజ లవణాలను వేర్లు నేల నుండి పీల్చుకుంటాయి. నీరు, ఖనిజ లవణాలను వేర్లు ఎక్కడి నుంచి పీల్చుకుంటాయి? నేల నుండి పీల్చుకుంటాయి. కాండము ఆకులకు, మొక్కలోని ఇతర భాగాలకు వీటిని సరఫరా చేస్తుందని మనం నేర్చుకున్నాం. ఆకులు ఆహారాన్ని తయారు చేస్తాయి. ఈ ఆహారము కాండం ద్వారా ప్రయాణించి మొక్కలోని వివిధ భాగాలలో నిల్వ చేయబడుతుంది. కొన్ని వేర్లను మనం తింటాం. ఉదాహరణకి క్యారెట్, ముల్లంగి, చిలగడ దుంప, ముల్లంగి, కందగడ్డ, కర్ర పెండలం. మనం ఆహారం నిల్వ చేయబడిన మొక్కలోని అనేక ఇతర భాగాలను కూడా తింటాం. అంటే ఇక్కడ క్యారెట్, ముల్లంగి, చిలకడ దుంప, కందగడ్డ, కర్ర పెండలం ఇవన్నీ ఏంటి? వేర్లకు ఉదాహరణ. ఇవన్నీ ఆహారం కాండం ద్వారా ప్రయాణించి మొక్కల్లోని వివిధ భాగాలలో నిల్వ చేయబడుతుంది. కొన్ని వేర్లను మనం తింటాం. మనం తినే వేర్లకు ఉదాహరణ ఏంటి? క్యారెట్, ముల్లంగి, చిలకడ దుంప, కందగడ్డ, కర్ర పెండలం ఇవన్నీని. ఇక్కడ మనం కాండంలో రెండు విధాలుగా ప్రసరించే మార్గం అనేది ఉంటుంది. కాండంలో రెండు విధాలుగా ప్రసరింపజేసే మార్గం అనేది ఉంటుంది. మనం నెక్స్ట్ వీడియోలో పుష్పాన్ని గురించి డిస్కస్ చేద్దాం. పుష్పాన్ని గురించి.